అసలు నువ్వా?
వస్తాంలే, తెలిసింది ఇప్పుడు.
ఆ, వచ్చావు.
ఇప్పుడు ఇప్పుడు రూట్ చూసాంగా, ఇక వస్తా ఉంటాం ఇక.
ఆ,
ఎందులే చూడదులే, వస్తా నేను, కూర్చుంటా.
కూర్చోయమ్మా. అమ్మో నాయనో, నా పిల్లలు
హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఈరోజు వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఇరవై సంవత్సరాల తర్వాత వెళ్తున్నాము అనమాట. అట్లయితే ఇంకా సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి వాళ్ళు ఎవరికి చెప్పలేదు నేను. మొన్న మా బావ వాళ్ళ ఫంక్షన్కి వచ్చిన రోజు పదే పదే అడిగింది అనమాట మా మామ, ఇట్లా రండి రండి, ఎప్పుడూ రాలేదు, చాలా సంవత్సరాలు అయిపోతుంది, అసలు మీరు అసలు రావట్లేదు అది ఇది అని అడిగితే ఇంకా నేను సరే వస్తామని చెప్పాము. కదా నెక్స్ట్ డేనే నేను బయలుదేరి వెళ్ళాను అనమాట. అసలు వాళ్ళైతే అబ్బో మామూలు హ్యాపీ కాదండి, అసలు చాలా హ్యాపీ.
పెట్టేసాను.
అసలు మా మా అమ్మకి అసలు మేము వెళ్తే ఎంత హ్యాపీ అంటే, బంధువులు ఎవరు లేరు కదండి అక్కడ, మేమందరం ఇక్కడే ఉన్నాము, వాళ్ళు ఒక్కళ్ళే అక్కడ ఉంటున్నారు. మా మామయ్య చనిపోయిన తర్వాత వాళ్ళైతే అక్కడికి వెళ్ళిపోయారనమాట. ఇంక అందుకనే వీడియో అయితే తీస్తున్నాను నేను, అంటే ఆమె ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయి అని చెప్పి నేను వీడియో అయితే తీసుకున్నాను.
చిన్న జాగ్రత్త జాగ్రత్త.
అది మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి అప్లోడ్ చేశాను అనమాట. లేకపోతే అప్లోడ్ చేసేవాడినే కాదండి. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు సడన్గా థాట్ వస్తే వీడియో రికార్డ్ చేశాను అనమాట. ఇంకా అసలు అప్పుడే రోడ్డు వేసారు, ఇంకా రోడ్డు ఎక్కుదామా వద్దా అని అనుకుంటున్నాము. ఇంక ఎక్కేసి వెళ్ళిపోదామని చెప్పి నిర్ణయించుకుని నేనైతే మొత్తం తిరిగి వెళ్ళిపోయాను అనమాట. అప్పటికి మా మామ చూసి అయితే ఇంట్లోకి వెళ్ళిపోయింది పరిగెత్తుకుంటా.
అరే పడతా పడతా, పద పద, అటే తిరిగి వద్దాం పద మెల్లిగా.
వాళ్ళకైతే టెన్షన్ ఎక్కువ అయిపోయింది అనమాట. అంటే ఎప్పుడు వెళ్ళలేదు కదండి, ఇదే ఫస్ట్ టైం వెళ్తాం. గబక్కన పరిగెత్తుకుంటూ అయితే వెళ్ళిపోయింది. అసలు చూడండి ఎంత టెన్షన్ పడుతుందో అయితే.
అతుక్కోమాక చేత్తో.
ఇక్కడ రావాలి ఆపోతే అంటే. రండమ్మా, రండమ్మా,
హాయ్ నాగరాజు. హాయ్.
ఈ దూడ ఎప్పుడు వచ్చాడు?
నేను ఎప్పుడో వచ్చా.
రండమ్మా.
దూడపిల్ల, చిన్ని దూడపిల్ల ఇది.
నేను నేను నిన్నే వచ్చా.
పైగా
అమ్మా మంచిదమ్మా.
రేకుల ముందు ఫుల్ ఉన్నాయి, అట్లా చూపిస్తా.
అవి కాడ పడుకో.
ఉమ్.
ఇటు నుంచి అటు వెళ్తాం లేదంటే సీసీ కెమెరా పెట్టున్నాం.
అవునా? కాదు, మేము ఇప్పుడు బీచ్కి వెళ్తున్నాం.
ఏ బీచ్కి?
తమలపాకు చెట్టు.
అమ్మ స్థలాలు పెట్టినా కానీ
ఉమ్.
సో బీచ్కి వచ్చావా?
లోపలికి.
పదండి వెళ్దాం పద.
ఉమ్.
కానీ బయట పడుకుంటానికి భలే ఉంటున్నారా కూడా కదా.
ఉమ్.
నిన్న
ఎక్కలే.
ఏనా రాజు పడుకోవడానికి భలే ఉండదు కదా.
ఉమ్. ఉమ్.
నిన్న నైట్ వచ్చా, నిన్న సాయంత్రం చేపని పెళ్ళి అయిపోయింది చూడు.
ఉమ్.
నిన్న చేపని సాయంత్రం పెళ్ళికి వచ్చేసా.
కొబ్బరికాయలు
కొబ్బరికాయ పెడుతున్నా.
అందుకొద్దు.
కిందకి వెళ్దాం.
ఉమ్.
జాగ్రత్త,
పెన్.
మూలాన
ఆ.
అమ్మా, మా ఇల్లు చూస్తాకొచ్చావా? మా గూడు కోడి గూడు చూస్తాకొచ్చా?
కోళ్ళు కూడా
కోళ్ళు కూడా అంట.
ఆ, పడిపోతున్నా. ఆ, ఆ. ఆ.
ఏడకెళ్ళారు వీళ్ళు?
అమ్మా,
ఏది
ఆ. ఆ, అంజలక్కని కూడా రమ్మనమ్మా. ఆ. ఏం బాగుందిరా ఇల్లా?
ఒరే ఏం బాగుంది ఏంటి?
గోడు సామాను ఏం బాగుందిరా అయ్యా? సదరు కూడా ఎండ కూర్చొని చేరాము. వీళ్ళు వచ్చారు అన్నోజన కూర్చున్నాం. ఈ తరము సదురుకొచ్చాము అనమాట. యారా మా ఇల్లు బాగలేదు లేరా?
ఒరే ఇల్లు బాగాలేదని ఎట్లుంటే ఏమైంది ఇప్పుడు?
బాగుంది. ఏం బాగుంది అమ్మా సామాను చెప్పలేనా? చెప్పాలి కదా, శుభ్రంగా చదువుకునేదా నేను.
శుభ్రంగా సర్దేదాను అదేంది అమ్మా?
ఎన్ని కిలోమీటర్లు వచ్చాము చూపి, ఎన్ని కిలోమీటర్లు వచ్చాము చూపి.
కొంచెం నాకు ఇప్పుడు కాదు, మనం పని మీద ఉన్నాం, ఓకేనా? నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. అసలు మా మామ అయితే మామూలు ఆనందం కాదు. నేను ఇప్పటికీ ఇరవై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు కాదు ఇంకా ఎక్కువే అవుతుంది, ఇంతవరకు రాలా నేను చిన్నప్పటి నుంచి. అందుకనే ఒక సడన్గా ప్రయాణం, నేను వర్క్కి వెళ్ళి వచ్చేసాను, అమ్మనే బయలుదేరిపోయాం. ఇక్కడ నుంచి మళ్ళీ వన్ అవరే డిస్టెన్స్ అయితే వన్ అవరే. కానీ అసలు ఎక్స్ప్రెషన్స్ నేను తీలే ఫస్ట్, అవి వెళ్ళిపోయింది గబక్కన ఇంట్లోకి. అలా మరీ గమ్మత్తు గమ్మత్తుగా ఉందన్నమాట, ఆనందం పడిపోతుంది ఊరికే. చూపిస్తాం మొత్తం చూపిస్తాం, ఓకేనా?
చిన్నది. ఇటువరకు వేరే చోట ఉండేవాళ్ళు, ఇప్పుడు వేరే చోట ఉన్నారు. అసలు మామూలు నవ్వుకుంటుంది ఒకటే, బయట వార్తలు చెప్పేస్తుంది. ఇప్పుడు వెళ్తాను నేను అక్కడికి వెళ్ళి మొత్తం వీడియో రికార్డ్ చేస్తాను. ఆమెకు తెలియదు నేను వీడియో రికార్డ్ అసలు తెలియదు ఆమెకి ఏం కూడా. నేను ఇప్పుడు వీడియో రికార్డ్ చేస్తాను, మొత్తం అప్లోడ్ చేస్తాను. Okay bye bye. మెల్లి మెల్లి
మా ఇంటికి వచ్చారమ్మా మీరా?
ఎందుకు కత్తులు అన్నీ ఉన్నాయి?
ఏం కూడా అమ్మా చెప్పరాకూడదా?
కత్తులు పొడవల్లో.
ఏదైనా వండానన్నా వండి పెట్టేదాన్ని కదా.
ఆహా ఉంది. ఇల్లు ఆడికి వెళ్ళారు చిరుతగడలు
కాదు వండి పెట్టేది అబ్బాయా దంస కూలి
ఒరే
ఆగండి అమ్మా, అసలు అన్నం తిన్నాడమ్మా? ఏం తిన్నాడు? పడిపోతాయమ్మో, పడిపోతాయమ్మో, పడిపోతాయమ్మో.
కోడ్లు మొత్తం కోడి పిల్లలు. కోడి కోడి మనం కూడా ఫామ్ పెట్టాలి, పెడదాం తొందరలో కోళ్ళు అయితే. ఇప్పుడైతే అవ్వదు, ఇంకా పెడదాం, టైం ఉంది చాలా. పెద్దది పెడదాం మనం ఫామ్ అయితే. నేను ఏదో గవర్నమెంట్ కట్టించిన ఇల్లు అనమాట. ఇప్పుడు ఎప్పుడుదో చాలా అంటే నేను ఇంతవరకు రాలేదు, ఇంతకుముందు వేరే ఇంట్లో ఉండేవాళ్ళు, ఇప్పుడు వేరే ఇల్లు అనమాట మొత్తం.
ఏంటి నాయనో నా బిడ్డ అమ్మ దేవుడు గారెలన్నా వండి పెట్టేదాన్ని అమ్మ.
ఒరే గారెలొద్దు
కాదు అమ్మ, ఎప్పుడైనా వస్తావంటే నా ఇంటికి అసలు నువ్వా?
వస్తాంలే, తెలిసింది ఇప్పుడు.
వస్తావు.
ఇప్పుడు ఇప్పుడు రూట్ చూసాంగా, ఇక వస్తా ఉంటాం ఇక.
ఎందులే చూడొద్దులే, వస్తా నేను కూర్చుంటా.
కూసోయమ్మా. అమ్మో నాయనో నా పిల్లలు వచ్చారు.
ఒరే వచ్చినందుకు కూడా ఎంత ఒరే శుభ్రం చేస్తే ఏమైంది? నేను ఇదే ఫస్ట్ టైం అనమాట రావటం ఇంటికి అయితే, అందుకని అంత ఆనందపడిపోతుంది. నిన్న పెళ్ళికి వచ్చింది, వచ్చి అసలు రావట్లేదు మా ఇంటికి అది ఇది అంటే, నిన్న పెళ్ళికి వచ్చింది అనమాట. అసలు మా ఇంటికి రావట్లేదు, మా ఏం చేయట్లేదు అని అంటే, ఇంక వాళ్ళు సడన్గా ఇంక ఇప్పుడు ఇప్పుడు నాకు గుర్తొచ్చింది, అమ్మనే బయలుదేరి వచ్చేసాం అసలు. సో చూసిరు మీరు అంత ఆనందపడిపోతుంది, మరి గోల గోల చేసేది అయ్యోట్లేదు అయ్యోట్లేదు అని.
మొత్తం వీడియో రికార్డ్ చేస్తాను. అంటే ఎగ్జైట్మెంట్ ఎట్లా ఉంటుంది. ఇరవై ఇప్పుడు కాదండి, ఇరవై సంవత్సరాలు మా మాయ చనిపోయాడు. మా మాయ చనిపోయిన తర్వాత ఒక్కసారి వచ్చా, అంటే ఇరవై సంవత్సరాల క్రితం. మళ్ళీ ఇప్పుడు వచ్చా. మళ్ళీ ఈసారి వచ్చేటప్పుడు మళ్ళీ తీద్దాం. ఇప్పుడైతే చూడండి, వీడియో మొత్తం చూడండి. మీకు వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి అండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి కంటెంట్ ఇంకా ఇంకా చేద్దాం. అంటే నేను చాలామంది ఇంటికి వెళ్ళాను ఇంతవరకు, ఇదే ఫస్ట్ టైం నేను బయటికి రావడం పెళ్ళైన తర్వాత అయినా కానీ. నా ఇరవై సంవత్సరం ఇప్పుడు పాతి సంవత్సరాలు అవుతుంది, ఇదే ఫస్ట్ టైం నేను బయటికి రావడం. నేను అచ్చంగా నేను ఇంకా చాలామంది ఇంటికి వెళ్ళాలి. ఇట్లాగే ఇంకా ఎగ్జైట్మెంట్గా ఉంటారు. ఇట్లాంటి వీడియోలు ఇంకా మంచి మంచి తీద్దామండి. వీడియో అయితే కంటిన్యూ చేద్దాం, ఓకేనా? బాయ్. పైకి ఎక్క మాక్కని
ఆవిడ వచ్చు నీకు వచ్చు గిరిమిర్లు ఆడిపోయి ఇప్పుడు ఇంట్లో మీ ఇద్దరు ఏం చేసేది కూడా తెల్లమ్మ ఇద్దరికి అట్ట అయిపోయి ఇప్పుడు మేము
ఏమంటా
కాదమ్మ.
ఆడవాళ్ళు పడిపోయారంట, వాళ్ళకి ఏం అర్థం కాలేదంట.
అసలు వీళ్ళు కూర్చుంటాం లేదు, ఏమేం లేదు, వాకిలు కోళ్ళు
వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు?
వస్తారు ఇప్పుడు.
థమ్స్అప్ తీసుకుంటాంగా.
వచ్చేస్తారమ్మా. అమ్మ నాయన, నా పిల్లలు వచ్చారమ్మ, అయ్యో తల్లు, నా పిల్లలు వచ్చారమ్మ.
ఎక్కడికి వెళ్ళాడు తాతయ్య?
తాతయ్య పింఛని రేపు ఫస్ట్ సరిగ్గా అక్కడ కమలమాల వచ్చిద్ది, అక్కడికి వెళ్ళిపోయాడు తీసుకుంటాను.
కమలమాల వచ్చిద్దా? ఆహా,
మధుకే అబ్బాయి డా డాబా పైకి ఎక్కుతుంది అబ్బాయి.
పైకి అవి పడేది ఏం లేదుగా, మామూలుగానే ఉంది.
ఆహా అయినా వద్దు.
చిన్న ఓకేనా?
నేను ఇటు దాడుతున్నా.
ఏమైంది? జాగ్రత్త. ఏం కాదు, వెళ్ళరాపో, పైకి వెళ్ళరాపో.
ఏయ్, ఏంటి నువ్వు?
పడరా చిన్న
ఆ, అమ్మ వద్దు వద్దు నారాజు వద్దు.
దా.
అమ్మా ఎట్టొచ్చావమ్మా,
రే
నేనే ఏం తీసుకురాలా, ఇటు నిజాంపట్నం మీదకి తీసుకొచ్చేసాడు.
ఏం వద్దురండి,
నేను అన్న అబ్బాయి ఒక వంద రూపాయలు కాయలు కూడా కొనుక్కోకుండా వెళ్తున్నామే అని.
వద్దమ్మా వద్దమ్మా. వాళ్ళు ఇంకా రాలే అసలే, ఇంకా రాలేదమ్మా. ఎక్కడికి ఎక్కడికే వాటికి ఎక్కడికి క్యాంటీన్ షాప్లో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు వచ్చిన తప్పుడు ఇవ్వు వాళ్ళ చేతికి.
ముక్కలు ముక్కలు తీసింది.
వచ్చినప్పుడు తీసావా?
ఆహా,
ఎప్పుడు పెడతావు యూట్యూబ్లో?
పెడతా.
నువ్వెంత వచ్చావురా?
పొద్దున్నే తీసుకొచ్చాగా.
ఉంటాకు వచ్చా.
పొద్దున్నే తీసుకొచ్చావా? ఈరోజు పొద్దునేనా?
ఒక గంట పట్ల వచ్చే వరకే.
ఈ దూడ అందుకని వచ్చింది.
ఈయన తీసుకొస్తానికి వచ్చాడంట.
ఏదో ఒక రోడ్డు ఉంది చూడు ఒకసారి, కొట్టు కొట్టు ముందు ఒక రోడ్డు ఉంది, అది బీచ్ అంటగా. ఏనా
అది దిండి బీచ్, అది దిండి బీచ్.
దిండి బీచ్ రోజు వెళ్తాండి. మా అన్నయ్య కూడా అన్నయ్య కొడతాడు అంటున్నాడు, కుటుంబం కలిసి వెళ్తుంది. అంతేగా అంతేగా దిండి బీచ్కి.
వెళ్తాను అంటున్నా తర్వాత
బాబు
హాయ్.
ప్రపాసం ఎందుకు, దగ్గరుండి చూస్తే సరిపోద్ది. ప్రపాసం దగ్గరుండి చూడాలంటే నీకు రా దా. ఎప్పుడు జోకులు వేస్తావు తప్ప మనకి ఏం రాదు నువ్వు.
మరి చేతికి అందుతున్నాయి, మరి చేతికి అందేటట్టు ఉన్నాయి కాయలు. కొబ్బరికాయలు ఇంటి పక్కనే ఉంది. మనం కూడా ఎట్టగ పెట్టుకోవాలిరా, మనం కూడా ఎట్టగ పెట్టాలి కొబ్బరి చెట్టు.
మన ఇంటికాడ కాస్తుంది ఒక చెట్టు కాస్తుంది, ఒక చెట్టు కాస్తుంది సరే.
కోసేసాం కదా. పద
చింతల్లి ఏంటది?
పారబోయ్ మహన్. ఎన్ని రోజులు అవుతుందో ఎట్లా వచ్చాను నేను, సంవత్సరాలే శాంతం. మా అమ్మమ్మ లేదు, మా అమ్మమ్మ చనిపోయింది. మా అమ్మమ్మ ఉన్నప్పుడైతే నేను చిన్నపిల్లడప్పుడు తీసుకొచ్చేది. అంటే నా ఏడెనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు తీసుకొచ్చినట్టు గుర్తు. అది కూడా ఇప్పుడు కాదు, నేను మా చెల్లి ఒక్కసారి వచ్చాము. అది వేరే ఊరు. వాళ్ళు ఇక్కడ షిఫ్ట్ అయిన తర్వాత ఎప్పుడు కూడా రాలా. అది మళ్ళీ ఇప్పుడు వచ్చాము.
సూపర్ సూపర్.
సూపరా?
హాయ్ ఫ్రెండ్స్, వాళ్ళు వచ్చి మేము మేము ఇంటికి వచ్చామాట. బీచ్ బీచ్కి వెళ్దాం, బీచ్కి వెళ్దాం.
మరేం చేస్తాం, మన యుద్ధాలకి వెళ్తాం చూడు అటు అంతా పక్కులు.
అవును.
ఒక గ్లాస్ రెండు గ్లాసులు అవి పోసేస్తే తాగలేదు వాళ్ళు, మామూలు పోసి ఆడబెట్టారు.
అమ్మా నేను కూడా ఇంటికి పోయేస్తా.
ఏడ్చేవులే.
థమ్స్అప్ ఇగో.
ఆ పిల్లడు ఇంత లలిపి వెళ్ళిపోయా.
ఇంకా ఇంకా
నీది ఇంకోటి ఉంది.
అది నీకు అక్కడ తాగు.
అమ్మా కొంచెం దగ్గర, కొంచెం దగ్గర.
కొబ్బరి ఆ దాంట్లో సబ్స్క్రైబ్ చేసానే, పిల్లోడు దాంట్లోనా? నేను కొడతా నాకు.
మెల్లిగా మెల్లిగా. ఎక్కడ నడుస్తున్నామ్మా? అయ్యా
మధు
ఎక్కడ నడుస్తుంది?
ఇదే
Chinni vlogs
four three అని కొట్టాలని చెప్పాను నేను.
నేను తగలకుండా
I అబ్బాయి
సొంత బాయ్. ఎన్ని రోజులు ఉంటాడా?
మా నాన్నలేమో నిన్న వస్తాను నిన్న ఎవరు వస్తా ఎవరు నైట్కి వస్తానన్నారు, రాలా. మళ్ళీ ఎల్లుండి రేపు ముందుకొని ఎల్లుండి వస్తానని అంది.
సర్లే.
ఏ అయిపోయింది, ఏం చేస్తాం?
ఏం పేరు
ఏం పేరు?
అది చెప్పడం నేనే అడిగితే చెప్పలే.
చెప్పవా? ఏం పేరు?
అలా అమ్మ అడిగాను.
భయం వేస్తుంది. ఇచ్చమ్మ ఆనందంగా ఉంది ఇచ్చమ్మ కుక్క.
ఓ ఇచ్చమానందం గారు మబ్బులు చూడు.
వర్షం లేదు ఇవాళ.
మబ్బులు పట్టినాయి. పెట్టు.
కావాలి తీసుకున్నా.
నేను పెడతా ఇంటికి వెళ్ళాను.
చక్కగా కూర్చోది నాకడి. నువ్వేంటి దేవరాలాగా ఫీల్ అవుతున్నావు ఏంటి? మరేంటి ఈడే ఒకటి ఈడిగా అసలు చూడు ఎట్లా సరే
ఏ పైకి వెళ్ళకూడదు,
పైకొద్దు,
ఇంటికి ఇంటికి దాదామని
వద్దొద్దు పడతావు.
వద్దు పడతావు.
లోడాలి కానీ ఏంటంటే దాన్ని లోడ
కుక్క నీకు వచ్చా?
సాయంత్రం
నీకు వచ్చా రాజుగా?
దామ్మాయి
సాయంత్రం చాలా మంది
అదేనా
ఇంకోటి.
దారి పెట్టింది కింద పెట్టాను. ఏరా
ఇక్కడ
మనిషి.
అంటే
నన్ను కూడా ఎత్తుకో.
ఎంచుకుంటా కొంచెం పైన కూర్చుంటా కూడా బాగా వేసారు కంటే కాలువ. ఇది మొత్తం కాలువ బాగుంది.
ఏ పడితే అవి వస్తాయి. పొద్దున ఒకసారి ఎంత కొంపు వెళ్ళింది ఇటు అది అటు అక్కడ
తినేద్దాం ఎక్కడ.
పెడతా పెడతా పెడతా. ఈ పొట్లం కడితే ఆడపిల్లలు పైన మబ్బు వచ్చింది, అది వెళ్ళిపోతాయి.
నా ఒళ్ళు వస్తుంది.
నాలుగు కొట్టించుకుంటున్నాను.
ఉల్లిపి ఉల్లిపి బజ్జీలా సరే బాబా, ఇక్కడ చికెన్ మరొక
ఏంటిది
ఉల్లిపి బజ్జీ ఇప్పుడు తింటావా?
వాళ్ళకి ఇచ్చి బండి ఇచ్చేసి
పాటు బా అబ్బా
డబ్బులు ఏమన్నాయినా?
అదే అదే
ఎందుకు వస్తాను అన్న.
ఉల్లి బజ్జీలు నాలుగు కట్టు.
అదే అదే పట్ల అక్కడ తీసుకుని
ఉల్లిపి బజ్జీలు నాలుగు కట్టు.
వస్తున్నా, జాగ్రత్త పడినాడు.
తీసుకోండి, తీసుకో.
ఆడికి.
ట్యాంక్ పైకి భలే ఉంది దోశ.
ఎలా పని
ఏంటి చికెన్ బిర్యానీదా?
ఏవా ఇప్పుడు తీసుకోవచ్చా? ట్యాంక్ పైన వెళ్దామా?
ఏం కాదు, వర్షంలో తడిసిన ఫోన్కి.
ఎందుకంటే వాటర్
అంటే చినుకులు పడుతుంది కదా.
అంతేగాని అర్థమా?
ఒక టిప్పని ఫోన్ చేసాను చేయండి బాబు.
ఎందుకు బాగా భయం వేస్తుంది?
నాకు ఇప్పుడు కొట్టలేని భయం చేస్తుంది.
ట్రైన్ టకటక కొట్టుకుంటుంది. నేను టకటక కొట్టుకుంటున్నట్టు లేక అదేం లేదు. వెనకాలదే అంటారు చూసా, లూజ్ అయిపోయింది. ఇంకా బాగా తిరంగలో ఉంది రేపు ముస్తాబ్ మీద కాపాడుతున్నా.
పైన ట్యాంకీయే? ఇది ఎంత చిన్న ట్యాంకీయా?
మొత్తం మొత్తం లోపలికి వెళ్ళిపోతారు. ఇది మొత్తం బంధువులు గారు బావా,
ఇది అది కూడా ఊరేనా?
ఇది బంధువులు గారు. ఊరది,
చెట్లే ఉన్నాయి మొత్తం,
అది ఊరు, అది ఊరు, దాని పై ఎత్తు ఒక ఊరు.
మొత్తం చెట్లే కాబడుతున్నాయి.
ఇదిగో ఇదొక ఊరు, ఇది ఊరు, అది అదొక ఊరు, అదిగో మళ్ళీ అదొక ఊరు. ఇది కూడా దీని దీ తోట వెనకాల పక్కంటే ఒక ఊరు ఉంది. ఇదిగో పోటు మేరకు అయితే
సరే ఇంకైతే ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతున్నాం. వద్దంటుంది, వర్షం తగ్గిన తర్వాత వెళ్ళండి, అప్పుడు వెళ్ళండి ఇప్పుడు వెళ్ళండి, ఎలా పంప పంపించాలనిపించలేదు అనమాట, కారణం అది. ఇంక ఇప్పుడైతే నేను బయలుదేరి వెళ్ళిపోతాను. ఇంకా మనది ఇక్కడ నుంచి థర్టీ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది నియర్ బై. ఇంకా మనం ఇప్పుడే బయలుదేరి వెళ్తేనే ఇంటికి వెళ్తాం. అదే కాక వర్షం లైట్గా పడుతుంది, కొంచెంసేపు వెళ్ళిపోతాం, ఇబ్బంది ఏమి ఉండదు. అంటే నియర్ బై చూపిస్తుంది వర్షం అయితే మ్యాప్స్లో. మనం స్పీడ్గా చేరుకుంటే వెళ్ళిపోవచ్చు. సరే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోని మీకు వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. మా కంటెంట్ నచ్చితే వే మిగతా వీడియోస్ కూడా చూడండి. Thanks for watching అండి అందరికీ. బాయ్ బాయ్.
అమ్మా అమ్- ఆ, ఆ, మంచిగా.
బాయ్ చెప్పు. బాయ్.
ఆ.
రేపు పొద్దున్నే మీ ఫోన్లో వస్తావు చూడే, ఓకేనా? బాయ్, చూసుకో.
సరే
సరే వెళ్తున్నాం అయితే.
ఆ. అమ్మా, అమ్మమ్మని అడిగానన్నా, పైన అడిగానన్నా.
వెళ్ళొస్తాం వెళ్ళొస్తాం, బాయ్.
ఆ, ఆ, ఏ ఏంటి ఏ
సరే మా అమ్మాయి లత చుట్టూ జాగ్రత్త, ఫోన్ చేస్తాంలే. ఆ అమ్మాయి పుట్టినరోజుకి వచ్చేసేయండి.
ఉమ్,
ఏం ప- పదిన్నర కాడ నుంచి వచ్చినాడు, పెట్ట పిల్లని కోసి ఏదో ఒకటి కావాలి.
ఈసారి వస్తాను.
ఆ
సరే అయితే వెళ్తున్నాం.
ఉమ్, అమ్మో.
సరే బాయ్.